ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఎయిర్పోర్టు దుబాయ్కి కువైట్కి మధ్యలో ఉన్న బహ్రెయిన్ ఎయిర్పోర్ట్ అన్నమాట. ఇదేంటంటే ఎంత స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ డ్యూటీ ఫ్రీ అన్నీ దొరుకుతాయి, అంటే మిగతా ఎయిర్పోర్ట్ లాగా. కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ కార్లు కూడా డ్యూటీ ఫ్రీగా అమ్ముతారండి ఫ్రెండ్స్. మనం ఇక్కడ కార్లు కూడా కొనుక్కోవచ్చు ఎయిర్పోర్ట్లోనే కార్లు కొనుక్కొని తెచ్చుకోవచ్చు అనమాట డ్యూటీ ఫ్రీ మీద ప్రపంచంలో ఎక్కడికైనా. అదొక స్పెషాలిటీ. చూడండి ఎయిర్పోర్ట్ ఏ రేంజ్లో ఉందో. ఇదేంటంటే హైదరాబాద్ నుంచి లండన్ వెళ్ళేటప్పుడు మధ్యలో ఫ్లైట్ చేంజ్ అయ్యేవాళ్ళు బహ్రెయిన్లో ఒక 1.5 hour 2 hours అక్కడ బ్రేక్ తీసుకుని అక్కడ నుంచి మళ్ళీ లండన్ ఫ్లైట్కి వెళ్ళిపోతుంటారు. ఆ బ్రేక్లో తీసిన వీడియో అనమాట ఇది. చూడండి అక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఒక ప్లే, మంచి ప్లే గ్రౌండ్. చాలా పెద్దది ఎయిర్పోర్టు, చాలా చాలా పెద్దది. బట్ ఇంకా అక్కడ ఏంటి, అక్కడ మామూలుగా కాదు కదా, అంత పెట్రోలు బావిలు ఒక రేంజ్లో ఉంటాయి కదా. మన వాళ్ళ రూపాయే మనకి 250 రూపాయలు పైన అంతా ఉన్నట్టుంది అది. నిజంగా మామూలుగా లేదు ఎయిర్పోర్ట్. చూడండి మొత్తం అందరూ ఎవరు హడావిడి వాళ్ళది. ఇవాళ రేపు ఎయిర్పోర్ట్లు కూడా బస్ స్టాండ్లా తయారైపోయినాయి. రష్. ప్రపంచంలో ఎక్కడోళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోతున్నారు, ఏ దేశం నుంచి ఏ దేశానికైనా. ఇప్పుడు అంత ఈజీ అయిపోయింది ట్రావెలింగ్ కూడా, ట్రాన్స్పోర్ట్. చూడండి ఎయిర్పోర్ట్ ఫ్లైట్ బయట, ఇది బహ్రెయిన్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇది చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే ఇంకా ఇక్కడ రాజరికం నడుస్తుంది ఈ బహ్రెయిన్లో. ఈ దేశానికి రాజే పరిపాలిస్తున్నాడు. ఆ రాజుకి చెప్పినట్టే రాజు ఏది ఆయనకి నచ్చిన పద్ధతులు ఏముంటే అవే ఆచరిస్తారు ఇక్కడ. రాజరికం ఇంకా ఇక్కడ కొనసాగుతుంది అనమాట ఈ దేశంలో మాత్రం. బహ్రెయిన్ ఎయిర్పోర్ట్ బాగుంది కదా. ఇది ఎయిర్పోర్ట్లో ఒక పక్క మాత్రమే, అంటే ఇంకా చాలా పెద్దగా ఉంది, కానీ ఒక పక్క మాత్రమే ఇప్పుడు మీరు చూస్తుంది. అంటే జస్ట్ చూడండి అక్కడ కారు పెట్టింది చూసారా, నేను చెప్పానా ఇక్కడ కార్లు కూడా మనకి డ్యూటీ ఫ్రీలో దొరికేస్తాయి అన్నమాట. కొనుక్కోవచ్చు, కార్లు కూడా కొనుక్కోవచ్చు ఇక్కడ, చక్కగా కొనుక్కొని తెచ్చుకోవచ్చు మనం. మన దగ్గర డబ్బులు ఉంటే మాత్రం కార్లు కూడా కొనుక్కొని ఇండియాకి తెచ్చుకోవచ్చు. ఈ పామ్ ట్రీ స్టైల్లో ఉన్నాయి ఇక్కడ అంతా ఎక్కువ కూడా.
ఎయిర్పోర్ట్ చూసి మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you friends, thank you.